ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 3వ స్కందము 12వ అధ్యాయము. ఈరోజు మనము 3వ స్కందం మొత్తంలోని 15వ భాగం గురించి తెలుసుకుంటున్నాము. జనమేజయునకు వ్యాస మహర్షి 3 రకముల యజ్ఞాల గురించి చెప్పి ఇప్పుడు మానస యజ్ఞం గురించి వివరంగా చెప్పటం ఇప్పుడు మనం తెలుసుకుంటాము. వ్యాస మహర్షి మానస యజ్ఞం గురించి ఇలా చెప్తున్నాడు. ఒక మానస యజ్ఞమునందు తప్ప ఇతర ఏ యజ్ఞమునందైనా సాంగోపాంగముగా సమస్త సాధనలు సమకూరలేవు. అన్నింటికంటే మొదటిది మానసిక శుద్ధి. మనస్సు సర్వదా గుణరహితమై ఉండాలి. మనస్సు శుద్ధమైతే శరీరము కూడా పరిశుద్ధమవుతుంది అన్న మాట సత్యము. మనస్సు ఇంద్రియ విషయములను పరిత్యజించి శాంతమవుతుంది. అట్టి పురుషుడే ఈ యజ్ఞాన్ని చేయటానికి అధికారవుతాడు. మనస్సునందే మొదట అనేక యోజనముల వైశాల్యము చేత మండపాన్ని నిర్మించుకోవాలి. యజ్ఞములలో ఉపయోగించడి సుందరమైన చెట్లతో దృఢమైన మండపమును తయారు చేసుకోవాలి. మానసికముగా విశాల వేదికను కల్పన చేసి మనస్సులోనే విధి విధానముగా అగ్నిస్థాపన చెయ్యాలి. మనస్సులోనే కర్తవ్యమును పాటిస్తూ బ్రహ్మను, అధ్వర్యుని, హోతను ప్రస్తోత రూపములలో బ్రాహ్మణులను ఎన్నుకోవాలి. ఉద్గాత, ప్రతిహర్త అట్లాగే ఇతర సదస్యులను కూడా మనస్సులో కల్పన చేసుకోవాలి. శ్రేష్టమైన బ్రాహ్మణులందరికీ ప్రయత్నపూర్వకముగా మానసిక పూజ చేయాలి. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమానములు అను ఈ పంచాగ్నులను వేదిక మీద విధి విధానముగా స్థాపించాలి. ఆ సమయమున గార్హపత్యాగ్ని స్థానమున ప్రాణమును, అహవనీయ స్థానమునందు అపానమును, దక్షిణాగ్ని స్థలమునందు వ్యానమును, అవసభ్య స్థలమునందు సమానమును, సభ్యుని స్థానమునందు ఉదానమును కల్పన చెయ్యాలి. ఈ అగ్నులన్నీ కూడా పరమ తేజస్సంపన్నములు. మనస్సులోనే ద్రవ్యమును భావన చేసుకోవాలి. పరమ పవిత్రమైన నిర్గుణమైన మనస్సే ఆ సమయమున యజమానుని కార్యమును నిర్వహిస్తుంది. ఆ యజ్ఞమునకు ప్రధాన దైవము నిర్గుణుడు అవినాశి అయిన సాక్షాత్ పరబ్రహ్మయే. ఎప్పుడూ ఆనందమును ప్రసాదించునది కళ్యాణ స్వరూపిణి అయిన భగవతి జగదంబిక నిర్గుణ శక్తి రూపంలో వచ్చి ఫలాన్ని ఇస్తుంది. ఆ దేవియే బ్రహ్మ విద్య. ఆమె వలననే సకల జగత్తు నిలిచి ఉన్నది. ఆ జనని సర్వత్రా వ్యాపించి ఉన్నది. మానసిక యజ్ఞమును చేసే బ్రాహ్మణుడు ఆ భగవతి జగదంబికను తలచుకొని కల్పించిన వస్తువులను బ్రహ్మాగ్ని యందు హవనము చెయ్యాలి.
తరువాత చిత్తప్రాణములను ఏకగ్రీవముగా, నిరాధారముగా, సంకల్పరహితముగా చేసుకోవాలి. స్వానుభవముతో ఈ కార్యమును నిర్వహించాలి. తరువాత శాంత చిత్తముతోటి సమాధి స్థితుడై పరబ్రహ్మ స్వరూపిణి అయిన భగవతి పరమేశ్వరిని ధ్యానించాలి. ఆ సమయమున పురుషుడు సమస్త ప్రాణులయందు పరబ్రహ్మ విరాజమానుడై ఉన్నాడని, పరబ్రహ్మయందే సకల ప్రాణులు ఉన్నాయి అని భావించి పరబ్రహ్మను దర్శించాలి. అప్పుడు అతడు సర్వమంగళయైన భగవతి జగదంబికను దర్శించగలడు. భగవతి యొక్క శ్రీ విగ్రహము సత్చిత్తు ఆనందముతో పరిపూర్ణమైనది. ఆ తల్లి దర్శనమొకటతోడనే పురుషుడు బ్రహ్మజ్ఞాని అవుతాడు. ఆ సమయమున ఆ పురుషుని యొక్క మాయా నిర్మిత సకల కార్యములు అగ్నిలో కాలి బూడిద అవుతాయి. కేవలము ప్రారబ్ధము అనుభవించటానికే అతడు ఈ శరీరాన్ని ధరించాడు. నాయన, అట్టి జీవన్ముక్త పురుషుడు మరణించిన తరువాత పరమధామమును చేరుకొంటాడు. భగవతి జగదంబికను ఉపాసించువాడు కృతకృత్యుడవుతాడు. అతని కార్యములేవి కూడా మిగిలి ఉండవు. కనుక సకల ప్రయత్నములతో గురుదేవుడు చెప్పినట్లుగా సమస్త భూమండలమునకు అధిష్టాత్రి భగవతి జగదంబికను ధ్యానించాలి. ఆ జనని గుణములను వినుచు మననము చేసుకోవాలి. రాజా, ఇట్లా చేసిన యజ్ఞము మోక్ష ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ఇందులో సంశయము లేదు. ఇది కాకుండా సకామ యజ్ఞముల ఫలము శాశ్వతము కాదు. కోరికలతో చేసే యజ్ఞముల యొక్క ఫలము శాశ్వతము కాదు. స్వర్గమును కోరుకునే పురుషులు విధి విధానముగా అగ్నిష్టోమ యజ్ఞము చెయ్యాలని వేదాలు ఆదేశిస్తున్నాయి. దానినే విద్వాంసులు కూడా సముచితమని తెలుపుతున్నారు. నాకు తెలిసినంతవరకు పుణ్యము సమాప్తమైన వెంటనే మరలా మత్స్యలోకానికి రావాల్సి వస్తుంది. అందువలన అక్షయ పుణ్యఫలాన్ని ఇచ్చే మానసిక యజ్ఞమే సర్వశ్రేష్టము. కానీ విజయమును కోరు రాజులు ఈ యజ్ఞమును నిర్వహించలేరు. రాజా, కొన్ని దినాల ముందు నీవు కూడా సర్పయాగము చేశావు. అది తామసగుణ భరితమైనది. నీచుడగు తక్షకుని శత్రుత్వాన్ని తలుచుకుంటూ ప్రతిహింస భావముతోటి ఆ యజ్ఞము చెయ్యబడింది. కోట్ల కొలది సర్పములను ఆ యజ్ఞమునందలి అగ్నిలో కాల్చి బూడిద చేశావు. మహారాజా, ఇప్పుడు నీవు విధి విధానముగా విస్తృతముగా దేవీ యజ్ఞాన్ని చెయ్యి. సృష్టికి పూర్వము విష్ణు భగవానుడు ఈ యజ్ఞాన్ని చేశాడు. రాజేంద్ర, నీవు కూడా అట్లే ఈ యజ్ఞాన్ని చెయ్యి. నీకు విధి విధానమంతా చెప్తాను. మొట్టమొదట వేదములు సంపూర్ణముగా తెలిసి శాస్త్రము తెలిసిన బ్రాహ్మణుని ఎన్నుకో. అతనికి దేవి యొక్క బీజమంత్ర స్వరూపము తెలిసి ఉండాలి. అతడు మంత్రోచ్చారణ శైలిని చక్కగా ఎరిగి ఉండాలి. అట్లాంటి బ్రాహ్మణునే యాజకునిగా చెయ్యాలి. నీవే యజమానుడుగా అవుతావు. మహారాజా, ఇట్లు విధిపూర్వకముగా యజ్ఞము చేసి దాని వలన కలిగే పుణ్యఫలమును అర్పించి నీ తండ్రిని ఉద్ధరించు. బ్రాహ్మణుని అవమానిస్తే ఆ పాపం ఎవ్వరూ తొలగించలేరు. అనగా నీ తండ్రి బ్రాహ్మణుని శాపము వలన కలిగిన దోషము చేతనే దూషితుడయ్యాడు. అందువలన పాము కాటువేయగా ఆయన మరణించాడు. అందువలన అది దుర్మరణము అయ్యింది. మరణ సమయమున భూమి మీద దర్భలను పరిచి వాటి మీద అతనిని పడుకోబెట్టలేదు. అతడు రణరంగమున కానీ గంగా తీరమున గాని మరణించలేదు. కురుశ్రేష్ఠ, నీ తండ్రి మరణించు సమయమున స్నానదానాదులేమి కూడా చెయ్యలేకపోయారు. అతడే రాజభవనమునందలి ఒక గదిలో ఉన్నాడు. అక్కడనే శ్వాసగమనము ఆగిపోయింది. రాజేంద్ర, ఆ సమయమున రాజునకు పరలోకమునకు వెళ్ళటానికి ఒక ఉపాయమున్నది. కానీ అత్యంత దుర్లభమైన ఆ ఉపాయాన్ని కూడా అతడు అనుసరించలేదు. ప్రాణి ఎక్కడెక్కడ ఉండినా తల మీద మృత్యువు నాట్యము చేస్తున్నదని తలుచుకోవాలి. అందువలన మనస్సును సకల విషయముల నుండి తొలగించి వైరాగ్యమును అలవాటు చేసుకోవాలి. పంచభూతములతో నిర్మించబడిన నా ఈ శరీరము దుఃఖ సాధనమగున ఇప్పుడే ఈ శరీరము అంతము కాగలదు. లేకపోతే ఇంకొక ఘడియలోనైనా కావచ్చు. దీనితో నాకేమిటి సంబంధమున్నది? నేను వేరు, శరీరము వేరు. నేను నిర్గుణ అవినాశినగు ఆత్మను. నశించు తత్వములున్నవి ఎలాగైనా నశిస్తాయి. నేను వాటిని గురించి ఎందుకు చింతన చెయ్యాలి? నేను నిస్సందేహముగా సదా స్థిరమై వికారములు లేని బ్రహ్మనే కాని సంసారిని కాను. ఈ దేహముతో భాసించు నా సంబంధమునందు కర్మను అనుభవించుటయే కారణము. మంచి చెడులతో కూడిన కర్మలన్నీ కూడా నాతో వేరైనవే. సుఖదుఖ సాధనమగుట చేత మానవదేహముతో ఆ సంబంధము ప్రవర్తిల్లుచూ ఉంటుంది. నిజమునకు నేను ఎంతో భయంకరమైన ఈ దుఃఖమునకు నిలయమైన ప్రపంచమునకు భిన్నుడను. ఈ విధంగా చింతన చేస్తూ మరణించు ప్రాణి స్నానము దానము సకల సత్క్రియలతో వంచితుడైనప్పటికీ అతడు పునర్జన్మ దుఃఖములను అనుభవించవలసిన అవసరముండదు. ఇదే అన్నింటికంటే ఉత్తమ సాధనమని చెప్పబడింది. ఇది యోగులకు కూడా దుర్లభము. రాజేంద్ర, బ్రాహ్మణుడు మీ తండ్రికి శాపమిచ్చాడు. అది విని కూడా రాజు వైరాగ్యాన్ని ఆశ్రయించలేదు.
ఔషధములను, మణులను, మంత్రములను, ఉత్తమోత్తమ యంత్రములను ప్రోగు చేసుకున్నాడు. ఎంతో ఉన్నతమైన భవనమునందు ఉండటానికి ఏర్పాటు చేసుకున్నాడు. దాని ఫలితముగా ఆయన భవనమునందు ఉండగానే పాము కాటు వేసింది. దానితో ఆయన ప్రాణాలు ఎగిరిపోయాయి. అందువలన రాజేంద్ర, నీవు నీ తండ్రిని ఉద్ధరించటానికి తగిన సత్కార్యములయందు నిమగ్నుడవు అగుము. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. అపార తేజస్వి అయిన వ్యాసుని నోటి నుండి ఈ మాటలు విని జనమేజయుడు దుఃఖంతో ఎంతో వ్యాకులత చెందాడు. ఆయన కనుల నుండి అశ్రుధారలు జాలువారుతున్నాయి. నా ఈ జీవితము వ్యర్థమైనది. నేనేం చేస్తాను? నా తండ్రి ఉత్తరానందమగు దివ్యస్వర్గానికి ఈ క్షణమున అధికారి ఎట్లు కాగలడు అని అతడు వ్యాసమునీంద్రుని అడిగాడు. 12వ అధ్యాయము సమాప్తము. 13వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.